నమస్తే మిత్రులారా, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. పరీక్షలు ఆన్లైనా ఆఫ్లైనా ఎప్పుడు ఉండొచ్చు? రెండు వేల ఇరవై మూడులో అప్లై చేసినటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్ మళ్ళీ ఇప్పుడు చెయ్యాలా? క్వశ్చన్ పేపర్ ఏ మీడియంలో ఉంటుంది? బీఈడి వాళ్లకు ఎస్జిటి ఛాన్స్ ఉందా? అర్హతలు ఏమేమి ఉండాలి? స్కూల్ అసిస్టెంట్కు అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి ఫీ అనేటువంటిది ఎంత ఉంది? ఏజ్ అనేటువంటిది రిలాక్సేషన్ ఏమైనా ఉందా? అదే రకంగా హారిజంటల్ అమలు చేస్తున్నారా? సిలబస్లో మార్పు ఏమైనా ఉందా? డిగ్రీ పర్సంటేజ్ అనేటువంటిది ఏమైనా మార్చారా? ఇవన్నీ విషయాలు కూడా కూలంకషంగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి. ఇప్పటి నుంచి మీ ఉద్యోగం వచ్చి మొదటి సంతకం చేసుకునేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది సలహాలు సూచనలు ఇవ్వడానికి. అదే రకంగా వీడియోలోకి వెళ్ళిపోతే ఆన్లైన్ పరీక్షల ఆఫ్లైన్ పరీక్షల ఎప్పుడు ఉండొచ్చు డిఎస్సి ఎగ్జామ్? అన్ని పరీక్షలు కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. పదమూడు కేంద్రాలు అనేటువంటిది సిబిటిలో ఎగ్జామ్ పెట్టడానికి అనౌన్స్ కూడా చేయడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను. ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండవచ్చు? దాదాపు మే ఇరవై మూడు నుంచి స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. బట్ మే ఇరవై మూడు కాకుండా జూన్లో అయినా తప్పకుండా అన్ని ఎగ్జామ్స్ జరగడానికి అవకాశం అయితే ఉంది. డిఎస్సి రెండు వేల ఇరవై మూడులో అప్లై చేసిన వారు ఇప్పుడు చెయ్యాలా అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే డిఎస్సి రెండు వేల ఇరవై మూడులో అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఏదైతే మీరు అప్లై చేశారో అదే క్యారీ ఫార్వర్డ్ అనేటువంటిది అవుతుంది. కానీ నేను అప్పుడు స్కూల్ అసిస్టెంట్కు మాత్రమే చేశాను, ఇప్పుడు ఎస్జిటికి కూడా చేయాలనుకుంటున్నాను, కొత్తగా చేయాలనుకుంటున్నాను అంటే తప్పకుండా అప్లై చేసుకోవాల్సిందే. అంటే ఇంతకుముందు నేను స్కూల్ అసిస్టెంట్గా చేశాను కాబట్టి స్కూల్ అసిస్టెంట్కి అప్లై చేసినట్టే ఉంటుంది. ఎస్జిటికి అప్లై చేస్తే ఎస్జిటి అప్లై చేసినట్టు అవుతుంది. కొత్తగా ఏదైనా అప్లై చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా మరొక అప్లికేషన్ అయితే నింపాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఫీ అనేటువంటిది కూడా సపరేట్గా కట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదే రకంగా క్వశ్చన్ పేపర్ ఏ మీడియంలో ఉంటుంది సార్? చాలామంది అడుగుతూ ఉన్నారు. నువ్వు ఇంగ్లీష్ మీడియం ఉన్నా తెలుగు మీడియం ఉన్నా బోత్ మీడియాలో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఉంటుంది. One side Telugu and another side English అనేటువంటిది ఉంటుంది. కాబట్టి బోత్ మీడియా తెలుగు ఇంగ్లీష్ అనేటువంటిది మెన్షన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మీ మీడియం అనేటువంటిది ఒకవేళ ఉర్దూ వాళ్ళైతే, లాంగ్వేజ్ వాళ్ళైతే ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్లోనే ఉంటుంది. అవి కూడా తెలుగు మీడియంలో ఉంటుందా అని డౌట్ అడగొద్దు. తెలుగు వాళ్ళకు తెలుగే ఉంటుంది, జస్ట్ ఇంగ్లీష్ వాళ్ళకు ఇంగ్లీషే ఉంటుంది, హిందీ వాళ్ళకు హిందీ ఉంటుంది. సో క్వశ్చన్ పేపర్ మీడియం అనేటువంటిది తెలుసుకున్నాము. బీఈడి వాళ్ళకు ఎస్జిటి ఛాన్స్ ఉందా? లేదండి, మెన్షన్ చేయడం అనేటువంటిది కూడా జరిగింది నోటిఫికేషన్లో. కాబట్టి క్లియర్ కట్గా ఎవరైతే ఎస్జిటి రాయాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా కూడా వాళ్ళు పేపర్ వన్ క్వాలిఫై అయ్యి ఉండాలి, వాళ్ళు టీటీసీ కూడా పూర్తి చేసి ఉండాలి. అర్హతలు ఇంకా కామన్గా అన్నిటికీ తెలుసు మనకు, దాదాపుగా అన్నిటికీ డిగ్రీలో యాభై శాతం అనేటువంటిది తప్పకుండా పర్సంటేజ్ మార్క్స్ ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేటువంటిది మార్క్స్ అనేటువంటిది స్కోర్ చేసి ఉండాలి. వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ. ఇంకా పేపర్ వన్ వాళ్ళు దాదాపుగా మనకైతే ఎస్జిటికి, అదేవిధంగా పేపర్ టూ టెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ స్కూల్ అసిస్టెంట్కు మనము ఎలిజిబిలిటీ. ఫీ అనేటువంటిది వెయ్యి రూపాయలు పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇది కొద్దిగా తగ్గిస్తే బాగుండని మనం అనుకున్నాం, కానీ ఫీ ఇంతకుముందు లాగానే వెయ్యి రూపాయలు అనేటువంటిది ఉంది. అదే రకంగా ఏజ్, ఏజ్ అనేటువంటిది దాదాపు ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు మనకు ఇక్కడ ఏజ్ అనేటువంటిది ఒక రెండు సంవత్సరాలు పెంచడం అనేటువంటి జరిగింది. కాబట్టి age eighteen to forty six year వరకు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలా ఏదైతే ఏజ్ రిలాక్సేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఇలా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా హారిజంటల్ అమలు చేస్తున్నారా? తప్పకుండా హారిజంటల్ ఆధారంగానే, కొత్త రోస్టర్ ఆధారంగానే ఈ పోస్టులన్నీ కూడా అమలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ హారిజంటల్ అనేటువంటిది ఇంకా ఏ ఎగ్జామ్లో అయినా తెలంగాణలో హారిజంటల్ అనేటువంటిది కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి దానికి మనం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో సిలబస్లో ఏమన్నా మార్పు ఉందా? నేను జనరల్గా అన్ని సిలబస్ చూసుకోలేను కాబట్టి నేను పర్టికులర్గా కొన్ని ఇప్పుడు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి చూశాను. నేను జనరల్ ఇంగ్లీష్లో ఎలాంటి చేంజెస్ అనేటువంటిది లేవు. కాబట్టి mostly ninety nine percent mostly సిలబస్లో ఎలాంటి మార్పులు అనేటువంటిది లేవు. కాబట్టి ఇంతకుముందు ఎవరైతే చదువుతున్నారో మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి సిలబస్లో ఎలాంటి మార్పు అయితే లేదు. సో ఈ రకంగా అయితే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి మెయిన్ పాయింట్స్ అయితే మనం చాలామంది అడుగుతున్నారు. ఇవన్నీ కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఎవరైతే స్పెషల్ బీఈడి చేసిన వాళ్ళు ఉన్నారో, స్పెషల్గా టీటీసీ చేసిన వాళ్ళు ఉన్నారో, అంటే స్పెషలైజేషన్ చేశారు, వాళ్ళు మాత్రమే స్పెషల్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు, స్పెషల్ ఎస్జిటి పోస్టులకు వాళ్ళు మాత్రమే అర్హులు. కాబట్టి నేను బీఈడి చేశాను కదా, నాకు కూడా అవకాశం ఉంటుందా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి అలా అవకాశం అయితే ఉండదండి. స్పెషలైజేషన్ ఎవరైతే చేశారో వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ మాకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేవు, ఏం చేయాలి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మిత్రులారా, ఉన్న పోస్టులనే మనము కొట్టగలమా లేదా అనేటువంటిది కాన్ఫిడెన్స్ నీ పైన నీకుంటే హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ చేసుకొని మీరు ముందుకు వెళ్తేనే ఏదన్నా ప్లాన్ చేసుకోండి. ఇంకా ఎస్జిటి వాళ్ళ గురించి చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు, ఎందుకంటే పోస్టులు బాగానే ఉన్నాయి. మనం పకడ్బందీగా ప్లాన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అనేటువంటిది సాధించగలుగుతారు. ఇంకా డిస్టిక్ వారీగా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది వచ్చినాయి, క్యాస్ట్ వారీగా వచ్చింది. కాబట్టి మీ సబ్జెక్టు ఆ విధంగా చూసుకోండి. అదే రకంగా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Jai Hind. Bye. See you.